విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. baba మార్గంలో మనము చాలా చాకచక్యంగా ఉండాలి. లౌకిక వ్యవహారాల్లో ఎట్లాగైతే మన ఉద్యోగము, సంపాదన, మనకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఎంత చాకచక్యంగా వ్యవహరిస్తామో baba విషయంలో కూడా అంత చాకచక్యంగా వ్యవహరించాలి. చాలా సందర్భాల్లో baba మనల్ని మరిపించడానికి, అదేవిధంగా మురిపించడానికి అనేక అనుగ్రహాలను ఇస్తూ ఉంటాడు. ఆ అనుగ్రహాలనిచ్చి నెమ్మదిగా ఏం చేస్తాడంటే మనం పొందినటువంటి ఆ లౌకికమైనటువంటి వ్యవహారాల పట్ల ఎక్కువగా ఆసక్తి చూపెట్టేటువంటి పనిలో మనల్ని పెడతాడు. ఎందుకోసము? baba ఒక మాట చెప్తారు, ఎవరైతే అనునిత్యము నన్నే స్మరిస్తారో, నన్నే ప్రాణ సమానంగా భావిస్తారో వారికి నేను రుణపడి ఉంటాను. వారి రుణం ఎప్పుడూ కూడా నా తలపైన ఉంటుంది. అందుచేత వారిని ఉద్ధరించి నేను విముక్తుణ్ణి కావాలి అని అంటాడు. ఇది మనకు వినడానికి చాలా ఆనందంగానే ఉంటుంది, కానీ ఇందులో ఎంత అంతరార్థం ఉంటుందంటే మనము baba పట్ల చూపుతున్నటువంటి ప్రేమ, అనునిత్యము ఆయన స్మరణలో ఉన్నటువంటి మనము ఆయనకు తలపైన భారంగా, రుణంగా మనము మారిపోతామట. మరి ఎవరైనా సరే రుణాన్ని తీర్చుకోవడానికి, తలపైన ఉన్నటువంటి భారాన్ని దించి వేసుకోవడానికి వారు కూడా ఉపాయాలు పన్నుతుంటారు కదా. baba కూడా అలాగే భక్తుడి విషయంలో అలాంటి ఉపాయాలే పన్నుతూ ఉంటారు. ఎవరైతే వారి ధ్యాసలో, వారి లీ లీలల స్మరణలో ఉంటామో మనందరినీ కూడా కొన్ని సందర్భాల్లో baba డైవర్ట్ చేసేటువంటి పని చేస్తాడు. అది ఎటువంటి డైవర్షన్ అంటే మనకు తెలియకుండానే మనం డైవర్షన్లోకి వెళ్ళిపోతాం. మనకు ఒక ఉన్నతమైనటువంటి స్థితిని ఇస్తాడు. మనము కోరుకున్నవి కోరుకోనటువంటివన్నీ కూడా ఇస్తాడు. ఇచ్చి ఆ తర్వాత ఆయన ధ్యాసలో కంటే కూడా వాటి ధ్యాసలో ఉండేటువంటి ఒక చమత్కారాన్ని చేస్తారు. మనం మనుషులం కదా, ఎవరికైనా కొంత స్థాయి పెరిగిన తర్వాత, కొంత కంఫర్ట్ వచ్చిన తర్వాత baba స్మరణ కొంత తగ్గుతుంది. ఇదే గీటురాయి. ఎందుకనంటే baba మరి వారి తలపైన ఉన్నటువంటి దాన్ని కిందకు దింపుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తాడు కదా, తను కూడా రుణ విముక్తుడు కావాలని ప్రయత్నం చేస్తాడు. అందుకనే మనము మన జీవితంలో చాలా చాకచక్యంగా వ్యవహరించాలి. ఒక వ్యక్తి ఆఫీస్లో ఒక క్లరికల్ స్థాయిలో పనిచేస్తూ ఉంటాడు.
అతని ధ్యాసంతా కూడా ఎప్పుడూ baba పైనే ఉంటుంది. చాలా నిబద్ధతతో పనిచేస్తాడు. baba ధ్యాస తప్ప ఎవరితో ఏమీ మాట్లాడేటువంటి వారు కాదు. అటువంటి వ్యక్తి అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంటాడు. క్లర్క్ నుంచి సూపరింటెండెంట్, సూపరింటెండెంట్ నుంచి ఇంకొక స్థాయి, చివరకు ఏ స్థాయికి వస్తాడంటే ఆ కార్పొరేట్ కంపెనీకి ఇరవై ఏళ్ళ తన సర్వీస్లో తాను రీజనల్ మేనేజర్ అవుతాడు. అంటే baba తన స్మరణలో ఉన్నందుకు మెల్లిమెల్లి మెల్లిగా ఒక మెట్టెక్కిచ్చాడు. ఎక్కించి చివరకు ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో కూర్చోబెట్టి మెల్లిగా తన తలపైన ఉన్నటువంటి భారాన్ని దింపుకునేటువంటి పనిని ఆరంభించాడు. తను రీజనల్ మేనేజర్ స్థాయికి వెళ్ళిన తర్వాత ఒకవైపు ఆఫీస్ పని, ఇంకోవైపు వ్యక్తిగతంగా పెరిగినటువంటి ఇమేజు, అనేక మంది వచ్చి కలవడము, అనేక చోట్లకు ప్రయాణాలు చేయడము, ఇదంతా జరుగుతూ ఉంది. ఇంతకుముందు ఎప్పుడూ లేనటువంటి గౌరవము, అదేవిధంగా మంచి సౌకర్యాలు, ఇవన్నీ కూడా పెరిగాయి. పెరిగిన తర్వాత తను ఎక్కువగా ఆఫీసు వ్యవహారాల్లో, లోక వ్యవహారాల్లో మునగడానికే సమయం సరిపోవట్లేదు. అప్పుడు baba పైన ధ్యాస నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా తగ్గుతూ వస్తుంది. బాగా గుర్తుపెట్టుకోండి, అనునిత్యము baba నే స్మరించేటువంటి వారికి, baba యే సర్వస్వం అనుకున్నటువంటి వారికి ఒకానొక క్రమంలో వారిని ఒక ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి అక్కడ బోర్లా పడేస్తాడు baba. ఈ వ్యక్తి కూడా అటువంటి స్థాయికే చేరుకున్నాడు. ఒకసారి ఆఫీస్ పని మీద దుబాయ్ వెళ్ళి వస్తూ ఫ్లైట్లో ఒక మూడు గంటలు సమయం చిక్కుతుంది. అప్పుడు ఆలోచిస్తాడు, నాకు ఏదో ఒక లోటు ఉంది, ఇంత స్థాయి పెరిగినా. ఒకప్పుడు గుమస్తాగా ఆఫీస్కు మోటార్ మోఫెడ్ మీద వచ్చినటువంటి నేను, చిన్న లూనా కొనుక్కున్నటువంటి నేను, ఈరోజు నిలబడితే కారు, కూర్చుంటే విమానం, ఇటువంటి స్థితికి వెళ్ళాను. కానీ ఏదో లోటు నాలో ఉంది, ఏదో అశాంతి నాలో చెలరేగుతుందని చెప్పి ఆత్మపరిశీలన చేసుకుంటాడు. తను baba స్మరణలో ఉన్నప్పుడు, ఒక క్లరికల్ ఉద్యోగిగా ఉన్నప్పుడు ఉన్నటువంటి ఆనందం, ఆత్మతృప్తి ఇప్పుడు లేదు. నెమ్మది నెమ్మదిగా దానికి దూరం అవుతూ వస్తూ ఉన్నాను. ఇంతకుముందు పరిస్థితి ఎలా ఉండేదంటే దేనికోసము నేను హైరాణ పడకపోయేటోడిని. ఈరోజు నా తలపైన ఉన్నటువంటి బాధ్యత కోసము తలమునకలు కావాల్సి వస్తుంది, ప్రెషర్ గురి కావాల్సి వస్తుంది. ఒకప్పుడు అరాకొరా జీతం ఉన్నప్పుడు పిల్లలకు సంవత్సరానికి ఒకసారి కట్టాల్సినటువంటి ఫీజును స్కూలు వాళ్ళను బ్రతిమలాడుకొని నాలుగు సార్లు ఐదు సార్లు కట్టినటువంటి సందర్భం కూడా ఉంది. అప్పుడు కూడా నాలో ఏ బాధ లేదు, ఏ అశాంతి లేదు, ఆనందంగానే నా జీవితం ముందుకు సాగింది.
అందరి కుటుంబాల్లో భార్యకు పండుగలకు పట్టు చీరలు కొనిస్తే నేను నేత చీర కొనిచ్చిన నా భార్య ఆనందంగా ఉంది, అప్పుడు ఉన్నటువంటి ఆనందం ఇప్పుడు లేదు ఎందుకు అని చెప్పి ఆత్మ పరిశీలన చేసుకుంటాడు. చేసుకున్నప్పుడు తనకు అర్థమవుతుంది, గతంలో నేను ఏ స్మరణలో ఉండేటువంటి వాడినో ఇప్పుడు ఆ స్మరణ లేదు. బాబాకు దగ్గరితనం పోయింది నాకు, నేను క్రమక్రమంగా దూరం జరుగుతూ వస్తున్నాను, ఇది సరైనటువంటిది కాదు అని చెప్పి ఆఫీస్కి వచ్చిన తర్వాత వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని ఇప్పటి వరకు baba అనుగ్రహం వల్ల కూడబెట్టుకున్నటువంటి దాంట్లో జీవితాంతము సుఖంగా ఉండాలనేటువంటి నిర్ణయానికి వచ్చాడు. ఇది ఆ వ్యక్తికి విజ్ఞత ఉంది కాబట్టి ఆ నిర్ణయం తీసుకున్నాడు. వేరే వాళ్ళైతే baba కృప వల్ల నాకు ఈ స్థాయి దక్కింది, ఈ స్థాయిని నేను ఇంకా ఎక్కువగా పెంపొందించుకోవాలనేటువంటి దాంట్లో ఉంటారు. అప్పుడు baba యొక్క లక్ష్యం నెరవేరుతుంది, మన లక్ష్యం నీరు గారిపోతుంది. baba లక్ష్యం ఏమిటి? ఎవరైతే నన్ను అనుక్షణం నన్నే స్మరిస్తారో, నా ధ్యాస లేకుండా ఉండలేరో వారికి నేను రుణ రుణగ్రస్తుణ్ణి, వారి రుణం ఎప్పుడు నా తలపైన ఉంటుంది, కాబట్టి వారిని ఉద్ధరించి నేను నా రుణ భారాన్ని తీర్చుకోవాలి, దించేయాలి అని అంటారు. మరి ఎలా ఉద్ధరిస్తారు baba? మనల్ని ఏదో మాయ చేసి ఆయన స్మరణ నుంచి తప్పియరు. మనకు ఏ సౌకర్యాలైతే కావాలో, ఏ ఉన్నతి అయితే కావాలో దాన్ని అనుగ్రహిస్తారు. అనుగ్రహించి మనల్ని అందులోకి డైవర్ట్ చేసి ఆయన తన తలపైన ఉన్నటువంటి భారాన్ని దింపేసుకుంటారు. baba వద్ద మనము చాలా చాకచక్యంగా వ్యవహరించాలి. baba చెప్పేటువంటి మాటలు మనకు చాలా చాలా చిన్నవిగా అనిపిస్తాయి, కానీ ఈ ఒక్క మాటలో ఎంత అర్థముందో మనం గ్రహించవచ్చు కదా. తన తలపైన ఉన్నటువంటి రుణమనేటువంటి భారాన్ని దించుకోవడానికి భక్తుణ్ణి ఉద్ధరిస్తాడట, భక్తుడికి కావలసినవన్నీ ఇస్తాడట, ఇచ్చి మరిపిస్తాడట, మరిపిచ్చి తన రుణాన్ని తీర్చుకుంటాడట. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి baba విషయంలో. baba బోధ అంటే కుక్కకు పెరుగన్నం పెట్టడం కాదు, కేవలం పక్షులకు నాలుగు గింజలు చల్లడం కాదు, లేకపోతే ఇతరుల పట్ల కేవలం మనం ఆదరంగా ఉండడం మాత్రమే కాదు. baba చెప్పినటువంటి విషయాలను జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని వాటిలో ఉన్నటువంటి అంతరార్థాన్ని బాగా మనం గుర్తించాలి. లేకపోతే చాలా కష్టం baba మార్గంలో మనం నిలద నిలదొక్కుకోవడం అనేటువంటిది. ఎందుకంటే ఈ ఓవి నేను చదివినప్పుడు నాకు అనేక విషయాలు స్ఫురణకు వచ్చాయి. baba అనుగ్రహము చాలామందికి చాలా త్వరగా లభిస్తుంది, కొంతమందికి ఆలస్యంగా లభిస్తుంది. ఆలస్యంగా లభించినటువంటి వాళ్ళైనా త్వరగా లభించినటువంటి వాళ్ళైనా baba ఇచ్చినటువంటి అనుగ్రహాన్ని చూసి మురిసిపోతారు తప్ప baba ధ్యాసలో తమ సమయాన్ని పెంచుకోవడానికి అస్సలు ప్రయత్నం చేయరు. ఈ విధంగా baba తన భక్తుల్ని మరిపిస్తాడు, మురిపిస్తాడు. మురిపించి చాలా చాకచక్యంగా తన తలపైన ఉన్నటువంటి రుణభారాన్ని ఈజీగా దింపేసుకుంటాడు. నిజంగా baba తన రుణభారాన్ని దింపుకోవడానికి ఆయన పెద్ద కష్టపడాల్సినటువంటి అవసరం లేదు. మనకు ఏదో ఒక అనుగ్రహాన్ని ఇచ్చి దాంట్లో ముంచేస్తే చాలు, చాలా తొందరగా ఆయన ఆ రుణభారాన్ని తీర్చేసుకుంటాడు. ఎవరైతే చాకచక్యంగా వ్యవహరిస్తారో వాళ్ళు baba దగ్గర స్థిరంగా ఉండగలుగుతారు. మీకు ఒక భక్తురాలు యొక్క సంఘటన చెప్తే చాలామందికి ఆశ్చర్యం కలుగుతుంది. తను ఉద్యోగం చేస్తున్నప్పటి నుంచి కూడా తనకున్నటువంటి అలవాటు ఏంటంటే బాబాకు సంబంధించి కొంత డబ్బును తీయాలి ప్రతి ఏడాది. తీసి ఆ ఏడాది బాబాకు సంబంధించినటువంటి సేవ చేసేటువంటి వ్యవస్థలకు కొంత కొంత దాన్ని వినియోగించేది, వారికి అందించేది. అట్లా కొన్ని ఏళ్ళు గడిచిపోయాయి. పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా పిల్లలకు చెప్పే చేస్తుంది, ఇది baba వాటా, ఈ వాటాను మనం baba కోసం వినియోగించాలని చెప్పి. పిల్లలు పెద్దగా అవుతారు, ప్రయోజకులు అవుతారు. కాస్త పిల్లలు పెద్దగా కాగానే బయటి వాళ్ళతోటి పోలిక వస్తుంది. కొడుకు ఒక రోజు వచ్చి తల్లితో అంటాడు, నువ్వు baba కోసం అని చెప్పి నీ జీతంలో పది శాతాన్ని తీసి బా ఖర్చు పెట్టావు కదా, మా ఫ్రెండ్ వాళ్ళ నాన్న ఇదే ఊరికి శివారులో ఒక వెయ్యి గజాల స్థలం కొన్నాడు, నువ్వు తీసిపోయి బాబాకు పెట్టినటువంటి దాంట్లో పది శాతం కూడా కాదు ఆ డబ్బు. ఆ రోజుల్లో ఆ స్థలం ఈరోజు బంగారమైంది. వాళ్ళ నాన్న పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ కడుతున్నాడు, ఆ షాపింగ్ కాంప్లెక్స్ ద్వారా వీళ్ళకు రెండు లక్షల రూపాయల ఆదాయం వస్తుందట ప్రతి నెలకు అద్దెల రూపంలో. నువ్వేమో baba baba అని డబ్బును బాబాకి ఇచ్చేసావు, ఆ డబ్బు నువ్వు పెట్టుంటే నీ బిడ్డలు బాగుపడేవాళ్ళు కదా అని చెప్పి కొడుకు అడుగుతాడు. మామూలుగా ఏ తల్లికైనా బాధ అనిపిస్తుంది కదా. ఆ తల్లి ఎంత గర్వపడుతుందంటే, అమ్మయ్యా నేను చేసినటువంటి సేవను నా కొడుకు గుర్తించాడు, నాకు ఆనందంగా ఉంది. ఎవరైనా డబ్బు నాశనం చేశారు, డబ్బు ఇంకో రకంగా వినియోగించారంటే బాధపడాలి. నా కొడుకు baba కోసం ఖర్చు పెట్టారనేటువంటి దాన్ని వాడు గుర్తించాడు. అంటే నా జీవితంలో నేను డబ్బును దుర్వినియోగం చేయలేదు, డబ్బును సద్వినియోగమే చేశాను. వాడు అనుకుంటున్నాడు డబ్బు అనవసరంగా వ్యర్థమైపోయిందని చెప్పి. ఈరోజు వాడి వాడి మాటలలో నాకు తెలిసింది, నా డబ్బు ఎంతగా ఉపయోగపడ్డది, నేను సంపాదించినటువంటి దాంట్లో ఉపయోగపడ్డటువంటి డబ్బు నేను baba కోసం తీసినటువంటిది మాత్రమే అని చెప్పి ఆమె సంతోషపడిపోయింది. మామూలుగా వేరే వాళ్ళైతే కృంగిపోతారు కదా, వీన్ని కష్టపడి పెంచాను, కష్టపడి చదివించాను, మంచి ఉద్యోగం వచ్చింది, వాడు నన్ను ఇంత మాట అన్నాడేంటి, నా సంపాదన పైన వీడి పెత్తనం ఏమిటి, నేను ఎవరికిచ్చుకుంటే ఏమిటి, ఇటువంటి భావాలు కదా మనిషికి రావాల్సినటువంటివి. కానీ ఆవిడ ఎంత పాజిటివ్ యాంగిల్లో తీసుకుందో చూడండి. baba కోసం ఇచ్చిననేటువంటి విషయం నా కొడుకు గుర్తించాడు, నేను చేసినటువంటి సేవను మరొకసారి వాడు నాకు గుర్తు చేశాడు, దాంతో నాకు ఆనందం కలిగింది అని అంటాడు. తర్వాత ఇంకొక సందర్భంలో కూడా కూతురు అడుగుతుంది, అమ్మా నువ్వు ఇంకొంత డబ్బు ప్రోగు చేసి ఉంటే నాకు ఇంకొంత బంగారం పెట్టేదానివి కదా, నా తోటి కోడలకు నాకంటే ఎక్కువ బంగారం ఉంది అమ్మా, నువ్వు కొంత డబ్బుని ఇంకా బాబాకి ఇచ్చేటువంటి దాంట్లో తగ్గించి నాకు పెట్టుంటే బాగుండేది అని అంటుంది. తల్లి ఒక మాట అంటుంది, అమ్మా మిమ్మల్ని కనడం మట్టుకే నేను చేశాను, మిమ్మల్ని పెంచింది, పోషించింది, ఈ స్థాయికి తీసుకొచ్చింది బాబాయే అనేటువంటి విషయం మీరు మర్చిపోతున్నారు. చూడమ్మా, మీ అన్న ఇంటర్మీడియట్లో ఫెయిల్ అయితే baba బిడ్డ భవిష్యత్తు ఎలా అంటే ఇన్స్టెంట్ పరీక్షలో పాస్ చేశాడు, వాడు వెనుదిరిగి చూసుకోకుండా ఇంజనీరింగ్ పూర్తి చేశాడు, ఈరోజు మంచి కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు, సంవత్సరానికి ముప్పై లక్షల రూపాయలు సంపాదిస్తున్నాడు. అమ్మా మన స్థాయి ఏమిటో నీకు తెలియదా? మనము నీ భర్త కంటే చాలా దిగువ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళము, అటువంటి కుటుంబము వచ్చి ఏరుకోరి నిన్ను పెళ్లి చేసుకుంది, నా సాయశక్తులా నా దగ్గర ఉన్నటువంటిదంతా కూడా నీకు పెట్టాను, మరి ఇదంతా ఎలా వచ్చిందమ్మా? ఆయాచితంగా వచ్చిందని మీరు అనుకుంటున్నారా? కాదు, నేను బాబాకు నెలకు నాలుగు వేల రూపాయలు తీసి పెడితే నా జీతంలో నుంచి అంతకు కొన్ని రెట్లు ఈరోజు baba మీకు ఇస్తున్నాడమ్మా. ఆ స్పృహ నాకు ఉంది. మీరు ఇలా ఎన్నిసార్లు ఎన్ని మాటలు బాబాను అడ్డు పెట్టుకుని నన్ను అన్నా నాకు సంతోషమే కలుగుతుంది తప్ప నాకు దుఃఖం అనేటువంటిది, మీకేదో నేను అన్యాయం చేశాననేటువంటిది ఎప్పుడూ నాలో ఆత్మన్యూన్యతా భావం ఉండదు అని చెప్పి ఆ తల్లి చెప్తుంది. నిజంగా ఇంత గొప్ప దృక్పథము, ఇంత గొప్ప విజ్ఞత ఎట్లా వస్తుందంటే బాబాను అర్థం చేసుకున్నప్పుడు. మనం చాలామంది ఒక రూపాయి పెట్టగానే నాలుగు రూపాయల మేలు జరగాలని చెప్పి మనం అంటాం. ఈరోజు వ్యవస్థలన్నీ కూడా అట్నే తయారు చేస్తున్నాయి కదా. వంద రూపాయలు పెట్టి అభిషేకం చేయించుకో, వంద రూపాయలు పెట్టి పలానా చేయించు, నీకు ఏదో జరుగుతుందని చెప్తారు. baba దగ్గర మనం ఈరోజు బాబాకి ఇచ్చేదంతా కూడా మన భవిష్యత్తుకు పెట్టుబడి.
ఆ పెట్టుబడి మనం పెడుతున్నాం. నీకు బ్యాంక్లో లక్ష రూపాయలు డిపాజిట్ చేస్తే ఈరోజు ఆరు శాతం కూడా నీకు వడ్డీ రాదు. కానీ baba దగ్గర రెండు రూపాయలు నువ్వు డిపాజిట్ చేస్తే, వెయ్యి రూపాయలు నువ్వు డిపాజిట్ చేస్తే అంతకు కొన్ని వందల రెట్లు నీకు ఏదో రకంగా ప్రయోజనాన్ని చేకూరుస్తున్నారు కదా. ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినటువంటి నీ జాతకం ప్రకారం అక్కడికే, కానీ నీ తల్లి యొక్క భక్తి, నీ తల్లికి baba పట్ల ఉన్నటువంటి విశ్వాసము నిన్ను ఏ స్థాయికి ఈరోజు తీసుకొచ్చింది. ఈరోజు ఆడపిల్ల పెళ్ళి ఎంత కష్టం, అటువంటిది తమ స్థాయి కంటే కూడా ఉన్నతమైనటువంటి స్థితికి ఆ బిడ్డ ఎలా వెళ్ళగలిగింది? ఆ తల్లి baba దగ్గర పెట్టినటువంటి పెట్టుబడి, ఆ పెట్టుబడికి అనంతమైనటువంటి అనుగ్రహాన్ని baba ఇచ్చాడు. baba యొక్క అనుగ్రహము ఆ విధంగా పొందడానికి మనం ప్రయత్నం చేయాలి. నిజంగా baba మనకిచ్చేటువంటిది ఒక్కొక్కసారి మనం చూస్తే చాలా ఆశ్చర్యం వేస్తుంది. baba మార్గంలో కేవలం సేవ చేసేటువంటి మాపైనే కాదు నిందలు, మీపైన కూడా, కుటుంబాల్లో కూడా మీపైన కూడా మీ కుటుంబ సభ్యులే నిందలు వేస్తూ ఉంటారు. మొదట్లో నాకు కూడా చాలా బాధగా ఉండేది. అర్పణము అవి ఇవి కార్యక్రమాలు చేసేటప్పుడు, చాలా గ్రామాలు తిరిగేటప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ అభిప్రాయమే అది, వాళ్ళ అభిప్రాయాన్ని వాళ్ళు చెప్పలేక, మొన్న ఫలానా భక్ వేరే ఊరి నుంచి భక్తులు వచ్చారండి, వాళ్ళు అడిగారు, నిజంగా మనం ఇచ్చేటువంటి ఈ రెండు వందల యాభై రూపాయలు బాబాకు చేరుతాయా అని. అప్పుడు మనస్సు ఎలా అనిపిస్తుంది? నిజానికి రెండు వందల యాభై రూపాయలు అర్పణానికి కట్టినటువంటి వాళ్ళు అప్పట్లో ఎంతమంది ఎన్ని గొప్ప అనుగ్రహాలు, ఎన్నో సంవత్సరాల నుంచి గుళ్ళు హాస్పిటల్ తిరిగినా సరే బిడ్డలు పుట్టినటువంటి వాళ్ళకి బిడ్డలు పుట్టారే, మనశ్శాంతి లేనటువంటి వాళ్లకు శాంతి వచ్చిందే, ఇల్లు లేనటువంటి వాళ్ళు అనేక సంవత్సరాలుగా ఇల్లు కట్టుకోలేనటువంటి వాళ్ళు గృహాలు కట్టుకున్నారే, మరి అవి బాబాకు చేరకపోతేనే మీకు అనుగ్రహం దక్కిందా? మనం అనుకుంటాము లోక వ్యవహారాల్లో మనపైన ఎక్కువ నిందలు నిష్ఠూరాలు వస్తాయని చెప్పి. నిజంగా baba మార్గంలోనే కుటుంబంలో అయినా సరే, వ్యవస్థలు నిర్వహించేటువంటి వాళ్ళకైనా సరే baba మార్గంలోనే మనల్ని నిష్ఠూరపరుస్తారు, baba మార్గంలోనే మనల్ని నిందిస్తారు. ఆ తల్లిని ఎట్లయితే ఆ బిడ్డలు నిందించారో, అమ్మ నువ్వు డబ్బంతా బాబాకు పెట్టకపోయి ఉంటే, డబ్బు పాపం అంతా ఎక్కడ పెట్టింది, తొంభై శాతం మీకే కదా వినియోగించింది, ఒక పది శాతమే కదా పెట్టింది, అవి కూడా ఉండి ఉంటే ఈరోజు మనం కోటీశ్వరులం అయ్యేవాళ్ళం కదా. కోటీశ్వరులు అయ్యేవాళ్ళు కావచ్చు, కానీ దాన్ని తిని అరాయించేటువంటి అర్హత మీకు ఉండకపోవచ్చు. ఆ డబ్బు ఎక్కడో మాయమైపోయి ఉండేది, ఇంకా ఏ ఖర్చులకో పోయేది. జాగ్రత్తగా ఆ తల్లి దాచిపెట్టింది కాబట్టి అది మీ భవిష్యత్ మీ భవిష్యత్తుకు పెట్టుబడి అయింది తప్ప అదేమీ దుర్వినియోగం కాలేదు. చాలా కుటుంబాల్లో అందరూ ఆలోచించండి, ఎందుకంటే మనము బాబాకి ఇచ్చేటువంటిది ఖచ్చితంగా అది బాబాకు మనం పెట్టేటువంటి పెట్టుబడి, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన భవిష్యత్తు కోసం, వీటన్నింటి కోసం కూడా. చాలామంది డబ్బు ప్రోగు చేసి దాచిపెట్టుకుంటారు. ఏమవుతుంది? హాస్పిటల్లో రెండు రోజులు అడ్మిట్ అయితే మనం దాచిపెట్టుకున్నటువంటి డబ్బంతా కూడా కరిగిపోతుంది. అదే బాబా దగ్గర మనం పెట్టుబడి పెడితే మనకి జరిగేటువంటిది ఏంటంటే, చాలామంది చెప్తుంటారు కదా, రాత్రి చాలా ఆయాసంగా ఉంది, గుండె ఆగిపోయేంత పని అయిపోయింది, చిటికెడు ఊది వేసుకొని తాగితే తగ్గిపోయిందని చెప్పి. మరి ఆ స్థైర్యము, ఆ విశ్వా ఆ విశ్వాసం నీకు బాబా కలిగించకపోయి ఉంటే అంబులెన్స్లో హాస్పిటల్కి వెళ్ళేటువంటి వాడివి, వెళ్ళి ఐదు లక్షలు పెట్టించేసేటువంటి వాడివి. కానీ బాబా ఐదు పైసలు విలువ చేయనటువంటి మార్కెట్లో చిటికెడు ఊదితోటి నీ ప్రాణాన్ని రక్షించాడా లేదా? లౌకికంగా ఊదికి విలువ లేదు, కానీ ఆ విలువ ఆ దానికి ఎంత మహత్తర శక్తి ఉందో అది బాబాను నమ్మినటువంటి వాళ్ళకే తెలుస్తుంది కదా. కాబట్టి బాబా చాలా చాకచక్యంగా మన రుణాన్ని దింపుకోవాలని చెప్పి తన నెత్తి నుంచి అనుకుంటాడు. కానీ మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మన రుణాన్ని బాబా నెత్తిపైనే ఉంచాలి. ఎందుకనంటే ఈ జన్మకు కాదు కదా, మళ్ళీ వచ్చే జన్మకు కూడా మనం బాబాతో అనుబంధాన్ని కొనసాగించాలి. ఆయన నెత్తిన ఆ రుణం ఉంటేనే మరుజన్మ మనం ఏది తీసుకున్నా ఆయన వద్దకు రాగలుగుతామనేటువంటి విషయాన్ని మాత్రం మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. బాబా మార్గము చాలా అద్వితీయమైనటువంటిది. ఎక్కడా లేనటువంటి ఒక ఎమోషన్ బాండింగ్ బాబా మార్గంలో ఉంటుంది. ఎందుకని చూడండి, ఈరోజు కన్న బిడ్డలు ఏదన్నంటే అసలు వాళ్ళ నుంచి దూరంగా జరిగి నువ్వేంటి నాకు పెట్టేదని చెప్పి పక్కకు వచ్చేస్తాం. కానీ బాబా మీద ఏదన్నా కోపం వస్తే, లేకపోతే ఆయనకు మన మీద ఏదన్నా అలకబూనినా ఒక్కరోజు కూడా నువ్వెందుకు పో అనేటువంటిది బాబా మధ్య మన మధ్య ఎప్పుడూ రాదు. అందుకనే శాశ్వతంగా ఉండిపోయేటువంటి బాబా కోసమే మనం ఎప్పుడూ ఆలోచించాలి, ఎప్పుడూ తప్పించాలి. ఎందుకంటే అనేకమైనటువంటి బంధాలు నీ నుంచి దూరం అవుతున్నప్పుడు నీకు చాలా దగ్గరగా జరిగి నువ్వు డిప్రెషన్కు లోను కాకుండా, నువ్వు ఒంటరనేటువంటి భావన నీలో ఉండకుండా ఆయన ఎప్పుడూ కూడా నీకు దగ్గరగా జరుగుతూ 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 వచ్చి నీ పంచనే ఉంటాడు, నీతోనే ఉంటాడు. ఇది ఈరోజు కొన్ని లక్షల మంది అనుభవిస్తున్నటువంటిది. ఇటీవల కాలంలో చాలామంది నార్త్ ఇండియన్స్ను, తర్వాత ఇటు ఈస్టర్న్ స్టేట్స్ నుంచి వచ్చేటువంటి వాళ్ళను షిరిడీలో ఎక్కువగా చూస్తున్నాను. దాంట్లో చాలామంది పిల్లలు ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండి ఐశ్వర్యాలతో ఉన్నప్పటికీ కూడా కొద్దిమంది తాము ఒక్కరే ఒంటరిగా బాబాతో ఉండిపోవాలి, baba వద్దే నా స్థానం అని చెప్పి అనేక మంది ఆ బంధనాల నుంచి పక్కకు తప్పుకొని వస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కొంతమంది నెల రోజులు రెండు నెలలు షిరిడీలోనే ఒక ఇల్లు అద్దెకి తీసుకొని ప్రసాదాలయంలో భోజనం చేస్తూ ఉంటున్నటువంటి వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతూ ఉంది. బాబాకు ఎంత దగ్గరగా ఉంటే అంతగా మనం మన జీవితం ధన్యమవుతుంది. నిజంగా baba మనందరికీ శక్తి ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే baba ఎప్పుడూ కూడా తన భక్తుడికి కావలసినవన్నీ ఇస్తాడు. బాబాను ఆశ్రయించి బాబాయే సర్వస్వం అనుకున్నటువంటి వారికి ఎంత ఎత్తుకు ఎదిగినా సరే అందులో ఉన్నటువంటి ఆనందం ఏది కూడా తృప్తినివ్వదు. బాబాకు దగ్గరగా ఉన్నామనేటువంటి ఆనందమే జీవితానికి తృప్తినిస్తుంది. అటువంటి తృప్తికరమైనటువంటి జీవితాలతో మనందరము కూడా వర్ధిల్లాలని, అటువంటి అనుగ్రహం మనకి ఇవ్వాలని చెప్పి శ్రీ sai సమర్థుల్ని కోరుకుంటూ ఓం శ్రీ సాయిరామ్.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.